నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మసీదులలో ఉన్న ఎవరైతే ఇమాంలు ఉన్నారో కొంతమంది అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. ఇటీవల కాలంలో కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మసీదులలో విరాళాలు స్వీకరించడాన్ని నిషేధం విధించడం జరిగింది. కానీ కొంతమంది మసీదులలో పనిచేస్తూ ఉన్న ఇమాంలు ఎవరైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే మసీదుకు వస్తూ ఉన్న ఆరాధకులు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అనాధికారికంగా అయితే విరాళాలు స్వీకరిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక మసీదులో ఇమాం మరియు బోధకుడిగా ఉన్న ఒక ఇమాంను మనం చూసుకుంటే పోలీసులు అరెస్టు చేశారు. ఇమాం అవసరమైన వ్యక్తులకు మనం చూసుకుంటే వాట్సాప్ ద్వారా విరాళాలు ఇవ్వాలని చెప్పేసి పేమెంట్ లింకునైతే పంపించేవాడు. దీంతో చాలామంది కువైటీ ప్రజలు మనం చూసుకుంటే ఆ యొక్క లింకును ఓపెన్ చేసి డబ్బులైతే విరాళంగా పంపించేవారు. ఆ యొక్క అకౌంట్ మనం చూసుకుంటే ఇమాం యొక్క పర్సనల్ అకౌంట్ అన్నమాట. ఇలా చాలామంది మసీదుకు వచ్చే కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అతనికైతే విరాళాల రూపంలో అయితే డబ్బు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయం పై అధికారుల స్థాయికి వెళ్ళడం, ఒక కువైటీ పౌరుడు ఫిర్యాదు చేయడంతో అయితే ఈ విషయం వెలుగులోకి వచ్చి ఆ యొక్క ఇమాంను అరెస్టు చేయడం జరిగింది. కువైట్లోని మసీదులలో విరాళాలు స్వీకరించడం నిషేధమని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.